ప్రతి చిన్న చిన్న విషయాలకే చాలా సున్నితంగా స్పందించి ఏడ్చేటువంటి మహిళల యొక్క స్వభావం ఎలా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా మన పెద్దల యొక్క నానుడి ప్రకారం ఏడ్చే ఆడవారిని, అతిగా నవ్వే మగవారిని నమ్మకూడదు అని అంటారు. అయితే మహిళలు పురుషుల కన్నా కూడా చాలా సున్నితమైనటువంటి వ్యక్తులు, ఇంకా చాలా సున్నితమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అందుకే వారు చాలా చిన్న చిన్న విషయాలకే ఏడుస్తూ ఉంటారు. ముఖ్యంగా కొందరు అయితే ఎదుటివారు ఏడుస్తూ ఉండడం చూస్తే చాలు వీరికి కళ్ళెంబడి నీళ్లు వస్తూనే ఉంటాయి. అలాగే ఎవరైనా టీవీలో కానీ సినిమాలో కానీ ఏడుస్తూ వస్తున్నటువంటి దృశ్యం కనబడ్డా కానీ వీరికి ఏడుపు వస్తూనే ఉంటుంది. అంతటి సున్నిత స్వభావం కలిగినటువంటి మహిళలు కూడా ఉంటారు. అయితే వారు ప్రతి చిన్నదానికి ఏడుస్తారు అని వారి పట్ల చులకన భావం మాత్రం ఉండనవసరం లేదు. ముఖ్యంగా చాలా త్వరగా స్పందించే స్వభావం వారిలో ఉన్నదిగా మనము గుర్తించాలి. ఇంకా చాలా చిన్న చిన్న విషయాలకు ఏడ్చేటువంటి మహిళలు చాలా సున్నితమైన వ్యక్తులుగా కనబడతారు. కానీ వారిలో ఏదైనా పనికి సంబంధించి దృఢమైన సంకల్పం తీసుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యే వరకు కూడా అస్సలు విడిచిపెట్టరు. అలాగే వీరు చూడటానికి సున్నితంగా కనబడ్డా కానీ చాలా దృఢమైనటువంటి వ్యక్తులు, ఇంకా లక్ష్యాల పట్ల మంచి అవగాహన కలిగినటువంటి వ్యక్తులు. ఏదైనా పనిని చేస్తూ ఉన్నట్లయితే దాని పట్ల పూర్తి అవగాహన, దానిని సాధించగలను అనేటువంటి పూర్తి తపన కలిగినటువంటి వ్యక్తులు. అలాగే అలాంటి వ్యక్తులు మాత్రమే ఇంత సున్నితంగా పైకి కనబడతారు. అలాగే చాలా సున్నితమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ఎదుటివారి బాధను చూసి అస్సలు తట్టుకోలేరు. అందుకే వీరికి కూడా ఎదుటి వారికన్నా ఎక్కువగా ఏడుపు వస్తుంది. ఎదుటివారి బాధలు, కష్టాలు వీరి కష్టంగా వీరు భావించుతారు. అలాగే వీరు ఇంత సున్నితమైనటువంటి వ్యక్తులు అయినప్పటికీ కూడా చాలా దృఢమైనటువంటి వ్యక్తులు. వీరు ఎవరినైనా ఇష్టపడితే మాత్రం జీవితాంతం వారిని మర్చిపోరు. అలాగే వారితోనే ఎప్పుడూ ఉండాలి అని కోరుకుంటారు. అలాగే వీరు మార్పును అంత త్వరగా ఆహ్వానించలేరు. ముఖ్యంగా వీరి జీవితంలో ఊహించని సంఘటన ఏదైనా జరిగితే మాత్రం దాని యొక్క ప్రభావం అనేది వీరిపైన ఇతరుల కన్నా కూడా చాలా ఎక్కువ కాలమే ఉంటుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇలా చాలా త్వరగా స్పందించేటువంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులుగానే చెప్పవచ్చు. ఎందుకంటే వీరిలో బాధ అనేది ఏడుపు ద్వారా పూర్తిగా పోతుంది. ముఖ్యంగా మనలో బాధ అనేది అలానే ఉంటే అది డిప్రెషన్కి కూడా కారణం కావచ్చు. అందుకే ఇలా చాలా త్వరగా ఏడ్చేటువంటి వ్యక్తులు ఆ బాధను త్వరగా మర్చిపోగలుగుతారు మిగతా వ్యక్తుల కన్నా. అందుకే వీరు చాలా దృఢంగా ఉంటారు. అలాగే వీరు ప్రతి విషయం పట్ల కూడా మంచి అవగాహన కలిగి ఉంటారు. ఏదైనా విషయానికి సంబంధించి వీరితో చర్చించినట్లయితే వీరి యొక్క తెలివితేటలు మనకు చాలా త్వరగా తెలుస్తాయి. ప్రతి విషయం పట్ల వీరికి అవగాహన ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ రంగం, ప్రస్తుత పరిస్థితులు, అలాగే నడుస్తున్న కాలం, ఇంకా నలుగురి మధ్యలో ఎలా వ్యవహరించాలి, ఇలాంటి అన్ని విషయాలు, ఇంకా కట్టుబాట్లు, సాంప్రదాయాలు, సంస్కృతి అలా వీరికి తెలియదు అనేటువంటి విషయం ఏదీ కూడా ఉండదు. అందుకే ఇలాంటి వ్యక్తులు చూడటానికి సున్నితంగా కనబడ్డా కానీ చాలా తెలివైనటువంటి వ్యక్తులు కూడా. అలాగే వీరు ఏదైనా మార్గంలో వెళ్తూ ఉంటే ఏదైనా అడ్డంకులు వచ్చినా కానీ దానిని సాధించగల దిట్టుల. అలాగే భవిష్యత్తును వీరు చాలా చక్కగా అంచనా వేయగలరు. రాబోయేటువంటి ప్రమాదాలకు ముందుగానే పరిష్కారాలని ఆలోచించి పెట్టుకోగలరు. ముఖ్యంగా వీరికి సంతానం పట్ల ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. అలాగే వీరి సంతానం విషయంలో వీరు మంచి లక్ష్యాలను ఇంకా వారికి మంచి మార్గ నిర్దేశకత్వాన్ని చేయగలరు. ముఖ్యంగా ఎప్పుడూ ఏడ్చేటువంటి మహిళలు అనేవారు ఎవరూ ఉండరు. ఎదుటివారి బాధను చూసి స్పందించే గుణం ఇతరుల కన్నా కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది అని మాత్రం మనము గుర్తించాలి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.